ఐపీఎల్ ఇంకో కొన్ని రోజుల్లో స్టార్ట్ అవుద్ది. మీ ఫేవరెట్ టీం?
SRH obviously.
అవునా?
మన సపోర్ట్ మనకి ఇంకేముంది, మన సపోర్ట్ మనం చేయాలి కదా. హోమ్ టీం మనం సపోర్ట్ చేయాలి, అది ఆబ్వియస్లీ చేస్తాం, దానికే చేస్తాం.
సో ఈసారి ఎస్ హెచ్ఆర్హెచ్ ఎస్ఆర్హెచ్ టీం ఎలా ఉంది? సన్‌రైజర్స్ హైదరాబాద్ టీము బౌలింగ్ పరంగా బ్యాటింగ్ పరంగా ఎట్లా ఉంది?
ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మనకు సర్ప్రైజ్ చేశారు కదా, same fire play with fire అని ఆల్రెడీ మనకి అంతా తెలుసు. అందరూ ఫామ్లో ఉన్నారు. హెన్రీ క్లాసన్, కాటేరమ్మ కొడుకు, ఇంకా మన హెడ్ హెడ్ మాస్టర్ కూడాను మంచి ఫామ్లో ఉన్నారు. ఇంకా బ్లూ బ్లూ కనిపిస్తేనే ఇంకా త్రీ హండ్రెడ్ మ్యాక్సిమం మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా నిన్న జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్ కూడా మనం చూసాం, సిక్స్ అవర్స్కి హండ్రెడ్, ఇంకా దాని తోడు ఇషాన్ కిషన్ యాడ్ అయ్యారు. ఆ నిన్న ఇన్నింగ్స్లో అయితే సిక్స్టీన్ బాల్కి ఇంకా ఫిఫ్టీ త్రీ రన్స్ రీచ్ అయ్యింది. సో అలా మనం ఈ లెక్కలో చూస్తే నెక్స్ట్ టైం అంటే మనం ఈ సీజన్లో పక్కాగా ఒక త్రీ హండ్రెడ్ స్కోర్ అనేది చేయడం అనేది గ్యారంటీ, ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
కప్పు కొడద్దు ఈసారి ఎస్ఆర్హెచ్?
ఏమో మరి అంచనాలు మనం ఏది ఊహించలేం కదా. అంటే లాస్ట్ సీజన్లో ఒక ప్లేయరు అంటే
టీం అయితే బౌలింగ్ పరంగా బ్యాటింగ్ పరంగా టఫ్గానే ఉంది, అంటే పర్ఫెక్ట్గా ఉందా?
లేదు లేదు అంటే ఇప్పుడు కొత్త ప్లేయర్స్ వచ్చే కొద్దీ కోఆర్డినేషన్ మిస్ అవుతుంది కదా, అది అందరికీ సెట్ అవ్వాలి. సెట్ అయిన తర్వాతనే అది ఏమైనా మనకి సెట్ అవుద్ది. అంటే టీంలో కూడా నేను లాస్ట్ ఇయర్ బాగా సెట్ అయింది అన్నీ. అంటే ఇప్పుడు ఫీల్డింగ్ పరంగాను వాళ్ళు మొత్తం సెట్ అవ్వాలి కదా. ఇప్పుడు వాళ్ళ మధ్యన కమ్యూనికేషన్ కానీ అన్ని సెట్ అయితేనే ఒక కోఆర్డినేషన్ మొత్తం సెట్ అయితేనే ఒక టీం అనేది ఫామ్ అయిన తర్వాత ఆ టీమ్ ఎఫర్ట్స్ దానికి కూడాను అంటే అప్పుడు ఆ సీజన్ ఒక్కొక్కరికి ఒక్కొక్క సీజన్ అనేది హైలైట్ అవుద్ది.
టీమ్ ఎఫర్ట్ ఉన్నారు.
ఈసారి ఎస్ఆర్హెచ్ అనేది బయటకు వచ్చింది బాగా. అంటే మన క్లా అంటే మంచి ఆక్షన్లో కూడాను మంచి ప్లేయర్స్ని పిక్ చేసుకోవడం, ఇంకా మన సీజన్ బాగానే తీసుకున్నారు. మన ఎస్ఆర్హెచ్ కూడా టీం కూడా గట్టిగానే ఉంది.
మా ఆర్సీబీకి ఎందుకు కప్పు రావట్లేదు? ఇది అసలు మిలియన్ డాలర్ క్వశ్చన్ ఎప్పటి నుంచో. దీని రీజన్ ఏంటి?
నేను నాకు కూడా బాధ అనిపిస్తుంటుంది. కోహ్లీ చాలా ఎఫర్ట్స్ పెట్టాడు, ఇయర్స్ ఇయర్స్ ఇప్పటికి చాలా ఇయర్స్ సీజన్స్ దాటేసింది. కానీ మేము కూడా కోరుకుంటున్నాం డెఫినెట్లీ కావాలని చెప్పేసి. వస్తుంది చూడాలి.
ఎందుకు ఎందుకు రావట్లేదు అంటే కోఆర్డినేషన్ లేదా టీంలో?
అలానేం లేదు, అంటే హార్డ్ వర్క్ ఎంత ఉంటుందో దానికి లక్ పర్సంటేజ్ కూడా అంతే యాడ్ అవ్వాలి.
అంటే నాకౌట్ వరకు వచ్చి అది చాలా అంటే అక్కడ అక్కడే coordination miss అవుతాడు.
Three times already three times already ఫైనల్కి వెళ్ళింది. రావాలంటే లక్ కూడా ఉండాలి. అది ఏం చేయలేం దానికి, దరిద్రం అని కాదు, ఏమో ఏమో ఎక్కడ ఒక దగ్గర మిస్కమ్యూనికేషన్ అవ్వడం. ఒకసారి మనతోనే ఎస్ఆర్హెచ్తోనే ఫైనల్లో వచ్చి ఫైనల్లో పోయింది. బెన్స్ట్ Ben Cutting Ben Cutting Ben Cutting ఇప్పటికి వాళ్ళకి ఆర్సీబీకి బ్యాడ్ బ్యాడ్ లక్ అనుకోవాలి అది. అక్కడ అక్కడ అక్కడే చేతిలోకి వచ్చిన కప్పు మిస్ అయింది.
సరే, ఎస్ఆర్హెచ్ కాకుండా ఇంకే టీంలో మీకు బాగా అర్రే ఈ టీంలో భలే స్ట్రాంగ్ ఉన్నారు ఈసారి అని ఎవరికి ఎవరి గురించి అనిపిస్తుంది? ఏ టీం గురించి?
నాకు ఎస్ఆర్హెచ్ బాగా అనిపించింది ఈసారి, ఈసారి గట్టిగా అనిపించింది.
ఈసారి దీని తర్వాత అది కాకుండా మీ ఫేవరెట్ టీం కాకుండా ఇంకెవరు అనిపిస్తున్నారు? ఏ టీం?
ఇంకా అంతా అబ్జర్వ్ చేయాలి. సిఎస్కే బాగుంది ఇప్పుడు ప్రస్తుతానికి, సిఎస్కే కూడా బాగుంది.
సో ఫైనల్స్గా వస్తే ఈ రెండే వస్తాయా?
లేదు ఇంకా నాకు అంచనాలు ఏం లేదు. రాబోయే ఇంకొక టూ మనకు మ్యాచెస్ స్టార్ట్ అవ్వాలి ఫస్ట్. ఇప్పుడు లీగ్స్లో స్టార్ట్ అయిన తర్వాత ఒక నాకౌట్స్ మ్యాచ్ ఒక త్రీ ఫోర్ మ్యాచెస్ ఖతం అయిన తర్వాత మనకి ఒక అబ్జర్వేషన్ అని వస్తుంది కదా, అంటే వీళ్ళు ఈ ఫామ్లో ఉన్నారు, ఈ ప్లేయర్స్ ఫామ్లో ఉన్నారని మనకు ఒక తెలుస్తుంది కదా. అప్పుడు మనకి ఆటోమేటిక్గా మనం చెప్పగలుగుతాం ఎట్లా ఆ, ఈ మ్యాచ్ ఏంటి, ఈ టీం గట్టిగానే ఉంది ఈసారి, స్టార్టింగ్ కూడా బాగానే ఉందని. అంటే ఫస్ట్ మనకి స్టార్టింగ్ మ్యాచెస్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే స్టార్టింగ్ మ్యాచెస్ అనేది కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ బిల్డ్ అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క ప్లేయర్ వచ్చేసి మనకి లాస్ట్ ఇయర్ అభిషేక్ శర్మ అంతకు ముందు సీజన్లో మనకి ఏంటంటే థర్టీ ఇట్లా లోపలే ఉండేది, కానీ ఈ ఇయర్లో ఏంటి థర్టీన్ బాల్స్కి థర్టీ రన్స్ బాగానే వా- మా- అంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు లాస్ట్ సీజన్లో కూడా. స్ట్రైక్ రేట్ కూడాను బాగానే ఉంది అది, అంటే మనకి పవర్ ప్లేలో కూడాను మంచి స్కోర్ చేయడం. ఇది స్టార్టింగ్ అనేది ఇప్పుడు యంగ్ ప్లేయర్స్ కూడా బాగానే ఆడారు. ఈ సీజన్ లాస్ట్ సీజన్లో చూస్తే మొత్తం ప్లేయర్స్ మొత్తం యంగ్ ప్లేయర్సే బాగానే ఆడారు, పర్ఫార్మెన్స్ మొత్తం యంగ్ ప్లేయర్స్దే. ఇంకా మన సీనియర్ ప్లేయర్స్ వచ్చేసి అంతంత మాత్రమే మాట్లాడారు, ఇంకా అంత ఎవరి పర్ఫార్మెన్స్ కూడా అంత.
సో మీరు ఇండివిజువల్గా ఏ క్రికెటర్ అంటే ఇష్టం, ఎవరు ఫ్యాన్ మీరు?
బాగా. నాకు ఇండివిజువల్గా ఇండివిజువల్గా యువరాజ్ సింగ్ అంటే బాగా ఇష్టం. ఆయన శిష్యుడు అభిషేక్ శర్మ అంటే ఇప్పుడు బాగా లైక్ అవుతుంది. సేమ్ ఆ తరహా ప్లేయింగ్ కాబట్టి, అంటే సేమ్ ఆ ప్లేయింగ్ స్కిల్స్తో యూజ్ చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్లీ నాకు ఆ నచ్చుతాడు Abhishek Sharma. Okay okay thank you.
Thank you thank you.